హెచ్ఎంఎస్ వార్నింగ్ ఇస్తుంది కార్మికుల తరఫున ఇప్పటికే స్టాండింగ్ ఆర్డర్ ఉంది కేసులు డీజిఎంఎస్ యాక్సిడెంట్ అయితే ఆ కాను పక్కన పెట్టి జిఎం సేఫ్టీ నుండి ఒక సర్కులర్ వచ్చిందట కంపెనీ చేసిన తప్పులకు కూడా మా కార్మికులకు ఏమైనా చిన్నగా దెబ్బ తగిలిన ఏం తగినా యాక్సిడెంట్ చేసిందని ఎల్లో కార్డు మూడు సార్లు ఇస్తాడట మూడు కార్డులు ఇచ్చిన తర్వాత ఇంకో యాక్సిడెంట్ అయితే ఎర్ర కార్డు ఇస్తారట ఏంది పసుపచ్చ కార్డు ఏంది ఎర్ర కార్డు ఏంది తమాషా చేస్తున్నారా డ్రామాలు చేస్తున్నారా పది మంది పద్దెనిమిది నంపిన ఆఫీసర్లు ఒక్కరిని కూడా చర్యలు తీసుకోలే ప్రమోషన్ల మీద ప్రమోషన్ ఇచ్చిండ్రు వాళ్ళు రిటైర్ అవుతారు నా కార్మికులు అగ్గు దొరికిదా రోడ్లు సరిగ్గా ఉండే డీజిఎంఎస్ రూల్ ప్రకారంగా రోడ్లు ఉండయి ఉండడానికి ఇండ్లు సరిగ్గా ఉండవు డంపర్లు సరిగ్గా ఉండేవి రిపేర్స్ ఎవరు చేయరు బ్రేక్లు ఉండయి యాక్సిడెంట్ జరిగితే కార్మికుల మీద నెట్టేయడం అనేది తప్పు తక్షణమే నల్ల చట్టం మరో నల్ల చట్టం అలాగే తీసుకొచ్చారు దీన్ని గెలిచిన కార్మిక సంఘాలు అపోజ్ చేయాలి హెచ్ఎంఎస్ కూడా మీ ఎంబరు ఉంటది ఎవరు కలిసి వచ్చినా రాకపోయినా దానికి వ్యతిరేకంగా సింగర్ యాజమానికి హెచ్చరిస్తున్నాం ఆల్రెడీ ప్రమాదాలు జరిపితే డీజెఎంఎస్ వస్తున్నాడు గురువు అయితే కోర్టులో కేసు పెడుతున్నారు కోర్టు చుట్టూ మా ఆఫీసర్లు కార్మికులు కూడా తిరుగుతున్నారు స్టాండింగ్ ఆర్డర్ ఉంది స్టాండింగ్ ఆర్డర్ ప్రకారంగా ఛార్జ్ ఇస్తున్నారు ఎంక్వైరీ చేస్తున్నారు ఇంక్రిమెంట్ కూడా కట్ చేస్తున్నారు రకరకాల వేధింపులు ఉన్నాయి ఇంకో మూడో సెక్షన్ తీసుకొచ్చి నాటకాలు చేస్తే బంధు పెట్టండి అని హెచ్ఎంఎస్